హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our SmsVings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మన వరంగల్ గురించి. మరి నవంబర్లో సీఎం రేవంత్ రెడ్డి గారు వరంగల్కు వచ్చిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వంలో వరంగల్ యొక్క మాస్టర్ ప్లాన్ గురించి కదలికలు చాలా చురుగ్గా సాగుతున్నాయి. వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జిల్లా యొక్క రూపురేఖలు, జిల్లా యొక్క మాస్టర్ ప్లాన్ మొత్తం కూడా రూపుదిద్దుకుంటుంది. మనకున్న సమాచారం ప్రకారం అయితే జనవరి 2025 జనవరి ఫస్ట్ వీక్ నుంచి వరంగల్ మాస్టర్ ప్లాన్ అనేది అమల్లోకి రాబోతుంది అనేటువంటి సమాచారం మనకుంది. మరి ఆ 181 19 మండలాలు, 181 గ్రామాలను మొత్తం కలుపుకొని ఒక మాస్టర్ ప్లాన్ను రూపొందించడం జరుగుతుంది అనేటువంటి సమాచారం మనకు అందింది. ఆ మాస్టర్ ప్లాన్ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు దానికి ఆమోదం తెలిపినట్టుగా మనకు అర్థమవుతుంది. మరి ఈ మాస్టర్ ప్లాన్ రూపొందించిన తర్వాత, అమల్లోకి వచ్చిన తర్వాత వరంగల్కి ఒక మహర్దశ రాబోతుంది. అదే కాకతీయ రిజినల్ రింగ్ రోడ్ అనేటువంటి ఒక బృహత్కర రోడ్డు రాబోతుంది. మరి కాకతీయ ఇప్పుడు సపోజ్ మనకు ఆల్రెడీ వరంగల్ చుట్టూలా ఔటర్ రింగ్ రోడ్ అనేది ఉంది. ఔటర్ రింగ్ రోడ్డు చుట్టూ మనకి వరంగల్ సిటీ చుట్టూలా మనకు ఔటర్ రింగ్ రోడ్డు ఉంది. మరి ఈ కాకతీయ రీజనల్ రింగ్ రోడ్ ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి సమాచారం మనకు ఉంది అని అంటే, ఈ కాకతీయ రీజనల్ రింగ్ రోడ్ అనేది ఇక్కడ చూసుకుంటే స్టేషన్ గన్పూర్ ఉంది కదా, ఈ మ్యాప్ చూసుకుంటే ఇది మనకు గూగుల్ మ్యాప్. ఈ గూగుల్ మ్యాప్లో కనుక మనం చూసుకుంటే ఇది స్టేషన్ గన్పూర్. స్టేషన్ గన్పూర్ నుంచి ఇట్లా ధర్మసాగర్ దాటిన తర్వాత ఇట్లా ఇంకా స్టేషన్ గన్పూర్ నుంచి ఇట్లా పోతే ముల్కనూర్, ముల్కనూర్ నుంచి కమలాపూర్, కమలాపూర్ నుంచి కమలాపూర్ ఆత్మకూర్, ఆత్మకూర్ నుంచి గీసుగొండ, సంగెం, ఐనవోలు, మళ్ళా గణపూర్, ఈ చుట్టూరా కూడా మనకి కాకతీయ రీజనల్ రింగ్ రోడ్ అనేది మనకి రాబోతుంది అనేటువంటి సమాచారం మనకున్నది. మరి ఈ కాకతీయ రీజనల్ రింగ్ రోడ్డు కనుక అందుబాటులోకి వస్తే ఆ రోడ్డు కనుక మనకి ప్రభుత్వం నుంచి గెజిట్ కనుక రిలీజ్ అయితే దానికి కావలసినటువంటి భూమిని కూడా ప్రొక్యూర్ చేసుకునేటువంటి అవసరం ప్రభుత్వానికి ఉన్నది. మరి అట్టి ఆ రోడ్డుకు కాకతీయ రీజనల్ రింగ్ రోడ్డుకు కావలసినటువంటి భూమి దాదాపుగా ఈ రోడ్డు నిర్మాణం దాదాపుగా చూసుకుంటే మనకి చుట్టూరుగా చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక 100 కిలోమీటర్ల రేడియస్ వరకు వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ చూసుకుంటే గన్నపూర్, ముల్కనూర్, కమలాపూర్, ఆత్మకూర్, సంగెం, మళ్ళీ ఇక్కడ చూసుకుంటే ఐనావోల్, ఇక్కడ గన్నపూర్. ఈ మ్యాప్లో కనుక మనం చూసుకుంటే ఆల్రెడీ మనకి ఇక్కడ చూసుకుంటే మనకి ఔటర్ రింగ్ రోడ్ అనేది మనకి ఇక్కడ ఉంది. పెద్ద పెండ్యాల నుంచి మనకి ఇక్కడ చూసుకుంటే చింతగట్టు ఆ ఏరియా నుంచి ఆరపల్లి వరకు సమ్ ఆఫ్ పార్ట్ కంప్లీట్ అయి ఉన్నది. ఈ రీజనల్ రింగ్ రోడ్డు కనుక ప్రభుత్వం కనుక మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టయితే ఈ వరంగల్ సిటీ ఆల్మోస్ట్ వరంగల్లో ఉండేటువంటి 19 మండలాలు మొత్తం కూడా సిటీ పరిధిలోకి రాబోతున్నాయి.
181 గ్రామాలు కూడా సిటీలోకే రాబోతున్నాయి. మరి ఇంత మంచి బృహత్ ప్రణాళికకు సిద్ధం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వము మరి దీనికి కావలసినటువంటి భూసేకరణ ఏ విధంగా చేస్తుంది అనే దానిపైన కూడా మనకి కొంచెం క్వశ్చనే ఉన్నది. మరి ఇటువంటి ఈ కాకతీయ రీజనల్ రింగ్ రోడ్డు కావలసినటువంటి భూమిని ప్రొక్యూర్ చేసుకునేటువంటి సమయంలో రైతులు ఏ విధంగా స్పందిస్తారు? వారు కొందరు భూములు కోల్పోయేటువంటి అవకాశం ఉన్నది. భూములు కోల్పోవడంతో కాదు, పక్కనున్న భూములకు కూడా కొన్ని కోట్లలో రేట్లు పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఎందుకోసం అంటే రీజనల్ రింగ్ రోడ్ అంటే మామూలుగా ఉండదు, చాలా పెద్దగా ఉంటుంది. ఆ రీజనల్ రింగ్ రోడ్డును ఆనుకొని కూడా గొప్ప చాలా చాలా పరిశ్రమలు కావచ్చు, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ కావచ్చు, వాటి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ చుట్టూరా వచ్చేటువంటి కాకతీయ రీజనల్ రింగ్ రోడ్డుకు పక్కన కూడా భూములకు కూడా అత్యధికంగా రేట్లు పలికేటువంటి అవకాశం ఉంటుంది. యాజ్ వెల్ యాజ్ ఆ రోడ్డుకు కావాల్సినటువంటి భూమిని కూడా కొందరు కోల్పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మరి ఈ రీజనల్ రింగ్ రోడ్డు కనుక మనకు అందుబాటులోకి వస్తే మాత్రం వరంగల్ ఆల్మోస్ట్ ఇప్పుడు హైదరాబాద్ ఏ విధంగా అయితే ఒక మెట్రోపాలిటన్ సిటీగా అభివృద్ధి చెందిందో ఓరుగల్లు నగరం కూడా మెట్రోపాలిటన్ సిటీ కాబోతుంది. ఇప్పుడు అది జస్ట్ సెకండ్ సిటీగా ఉన్నది. హైదరాబాద్ తరహాలోనే వరంగల్ కూడా మెట్రోపాలిటన్ సిటీగా అవతరించబోతుంది ఈ బృహత్ ప్రణాళిక కనుక అమల్లోకి వస్తే. మరి రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకోవడం ఏంది అని అంటే, ఏదైనా కూడా మీరు రోడ్లను అభివృద్ధి చేసే భాగంలో ఆ రీజనల్ రింగ్ రోడ్డు కనుక ఒకవేళ కంప్లీట్ అయిపోతే మీరు ఏదైతే హైదరాబాద్ పక్కన ఫోర్త్ సిటీ అలాంటి నిర్మాణాలకు ముందుకు పోతున్నారో అలా కాకుండా వరంగల్ని చాలా అభివృద్ధి చేయండి. దాంతోపాటు పక్కన కరీంనగర్ ఉంది, ఖమ్మం ఉంది, వీటిని కూడా అభివృద్ధి చేయండి. వాటిలో కూడా రింగ్ రోడ్లు, పరిశ్రమలను ఇక్కడికి తీసుకొచ్చేటువంటి అవకాశాన్ని కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. దాంతోపాటు ఓరుగల్లులో మామ్నూరు ఎయిర్పోర్ట్ ఏదైతే ఉన్నదో త్వరితగతిన పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అసలు దాన్ని ఎవరు పట్టించుకుంటున్నారో, అసలు దాన్ని పైన ఎవరు వర్క్ చేస్తున్నారో కూడా ఇప్పటి వరకు జనాలకు అర్థం అవ్వట్లేదు. ఎందుకోసం అంటే ఏపీలో కనుక చూసుకుంటే కింజారపు రామ్మోహన్ నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్టును అది ఎంత వడివడిగా పనులు నడుస్తున్నాయని అంటే ఇంకొక 6-7 నెలల్లో కంప్లీట్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉన్నదనేటువంటి వార్త మనం వింటున్నాం. మరి అలాంటిది ఆల్రెడీ 80% ప్లేస్ ఉన్నది, ఇంకొక 20% ప్లేస్ కోసం ఆల్రెడీ ప్రభుత్వము ప్రజలతోటి అక్కడ ఉండేటువంటి భూము తీసుకోవడం కోసం చర్యలు జరుగుతుంది, చర్చలు జరుగుతున్నాయి. మరి దానిపైన తొందరగా నిర్ణయం తీసుకొని ఎయిర్పోర్ట్ నిర్మాణం మొదలు పెట్టినట్టయితే మిగతా వరంగల్ రూపురేఖలు మారబోతున్నాయి. దాంతో మీరు తీసుకునేటువంటి డెసిషన్ తోటి ఈ వరంగల్ సిటీ మొత్తం అంటే ఆల్మోస్ట్ హనుమకొండ సెంటర్ ఇక్కడ మనం చూసుకుంటే వరంగల్ ఇది ఈ నగరంతో పాటు ఈ స్టేషన్ గన్పూర్, ముల్కానూర్, కమలాపూర్, ఆత్మకూర్, సంగెం, ఐనవోలు ఇదంతా కూడా ఒక గ్రేటర్ మెట్రోపాలిటన్ సిటీగా అవతరించేటువంటి గొప్ప అవకాశం ఉన్నది. 19 మండలాలు, 181 గ్రామాలు కూడా మనకు పట్టణ పరిధిలోకి రాబోతున్నాయి అనేటువంటి వార్త కూడా మనకు చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నది. ఎందుకంటే భూముల విలువ పెంచేటువంటి అవకాశం ఉంటుంది ఇక్కడ. దీంతోపాటు ఈ రోడ్డుకు కూడా మనకి ఈ కాకతీయ రీజనల్ రింగ్ రోడ్డుకు కూడా కావలసినటువంటి భూమిని ప్రభుత్వము దాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి కొందరు దాన్ని భూమిని కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మరి ఈరోజు మనకి వచ్చినటువంటి వార్త. ఇది ఈ వీడియో. మరి మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి సపోర్ట్ చేయండి. జై హింద్.